హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకంతో కోట్లాది మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం ఏటా 6,000 రూపాయల చొప్పున ఈ స్కీమ్ ద్వారా అందిస్తుంది. నేరుగా ప్రయోజనాలు రైతుల ఖాతాల్లోకి వెళ్తున్నాయి. ఈ మొత్తాన్ని ప్రతి 4 నెలలకు ఒకసారి 3 విడతల క్రింద 2,000 రూపాయల చొప్పున అందిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు 15వ విడతకు సంబంధించిన నిధులనైతే జమ చేయడం జరిగింది. దీంతో అర్హులైన రైతులకు ఒక్కొక్కరు 30,000 పొందారు. చివరిగా నవంబర్ నెలలో 15వ విడత డబ్బులైతే వచ్చాయి. ఇప్పుడు 16వ విడత డబ్బుల కోసం రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం అయితే సంక్రాంతి సమయంలోనే కేంద్రం ఈ యొక్క డబ్బులనైతే రైతులకు అందించాలని చూసింది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ డేట్ అయితే మిస్ అయింది. కాబట్టి ఫిబ్రవరి నెలలో విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే pm kisan స్కీమ్ డబ్బులు పొందాలంటే లబ్ధిదారులు ఖచ్చితంగా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేయించుకోవాలి, అలానే బ్యాంక్ అకౌంట్ ఆధార్ సీడింగ్ చేయించుకోవాలి. ఇది తప్పనిసరి అయింది. గతంలో బ్యాంకులు లేదా కామన్ సర్వీస్ సెంటర్లకు వెళ్ళి చేయించుకోవాల్సిన పరిస్థితి ఉండగా దీనిని ఇప్పుడు ఇంటి దగ్గర ఉండే ఆన్లైన్లో చేయించుకునే వెసులుబాటు ఉంది. ఓటీపీ ఈకేవైసీ ఆప్షన్ pm kisan పోర్టల్లో లేదా మొబైల్ యాప్లో చేసుకోవచ్చు. ఫేస్ అథెంటికేషన్ ఈకేవైసీ కూడా pm kisan పోర్టల్లో అందుబాటులో ఉంది. బయోమెట్రిక్ ఈకేవైసీ అయితే కామన్ సర్వీస్ సెంటర్లో ఆశ్రమించాలి. pm kisan అధికారిక పోర్టల్ pmkisan.gov.in. Farmers corner దగ్గర ఈకేవైసీపై క్లిక్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత మీ ఆధార్ కార్డ్తో లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. గెట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. ఇచ్చిన ఓటీపీ ఎంటర్ చేయాలి. మీ డీటెయిల్స్ సరిగా ఉంటే ఈకేవైసీ సక్సెస్ఫుల్గా పూర్తయినట్లు కనిపిస్తుంది. ఇంకా మీ భూ రికార్డులో ఆధార్ సీడింగ్ సహా ఇతర ధృవీకరణల్లో ఏవైనా తప్పులు ఉంటే కూడా pm kisan డబ్బులు అయితే పడవు. మీరు నింపిన దరఖాస్తు ఫారంలో కూడా తప్పులు ఉండవద్దు. అంటే ఉదాహరణకు మీ జెండర్, పేరు, ఆధార్ నెంబర్ లేదా అడ్రస్ తప్పుగా ఉంటే నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ అందుకోలేకపోవచ్చు. అకౌంట్ నెంబర్ కూడా యాక్టివ్లో ఉండాలి. ఇది చూసుకోవడం ముఖ్యం. ఈ డీటెయిల్స్ అన్నీ మీరు pm kisan పోర్టల్లో చెక్ చేసుకోవచ్చు. ఈ స్కీమ్కు సంబంధించి ఏదైనా సమస్య ఉంటే హెల్ప్ లైన్ నెంబర్లు 155261 లేదా 1800115526 నెంబర్లకు సంప్రదించవచ్చు.